Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు డబుల్ ఇంజన్ సర్కార్ అయిన కూటమి ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం మీద కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఏ విధంగానంటే నెగిటివ్గా కాదు, ప్రభుత్వం అంటే ఏంటో చూపిస్తాం, ప్రభుత్వ పరిపాలన అంటే ఏంటో చూపిస్తాం, ప్రభుత్వంలో జరిగే అభివృద్ధిని డబుల్ ఇంజన్ సర్కార్ ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, ఏ విధంగా పైకి తీసుకెళ్తుంది అనే దాని మీద pawan kalyan గారు చాలా ఘాటైన విమర్శలు చేశారు. ఒక రకంగా కీలక వ్యాఖ్యలు చేశారు. నిన్న రాజమండ్రిలోని అఖండ గోదావరి అనే ప్రాజెక్టుకు సంబంధించి ఇందులో దాదాపుగా నాలుగు వందల యాభై కోట్లకు విలువ చేసిన పర్యాటక ప్రాంతానికి విలువైన గోదావరి తీర ప్రాంత గట్టు ఏదైతే ఉంటుందో ఆ గట్టు మీద కొన్ని ఆహ్లాదకరమైన పర్యాటక ప్రాంతాలను డెవలప్ చేసే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి నిన్న ముఖ్య అతిథిగా కేంద్ర పర్యాటక శాఖ మంత్రి అయిన గజేంద్ర సింగ్ షెకావత్ ఎవరైతే ఉన్నారో ఆయన రావడం జరిగింది. ఆయనతో పాటు pawan kalyan గారు, ఇంకోవైపు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి అయిన కందుల దుర్గేష్ గారు, రాజమండ్రి ఎంపీ అయిన పురంధేశ్వరి గారు, స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇలా మిగిలిన నాయకులందరూ కూడా రావడం జరిగింది. అయితే ఈ సభా వేదికగా pawan kalyan గారు మాట్లాడుతూ డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏంటో మిగిలిన నాలుగేళ్లలో చూపిస్తాం, ముఖ్యంగా నాలుగు వందల ఎనభై కోట్లతో ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని నిర్మించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టులో ఏడు దశలుగా, ఏడు దఫాలుగా ఏడు పర్యాటక ప్రాంతాలు డెవలప్ చేయడం జరుగుద్ది. ఏటా ముప్పై ఐదు లక్షల వరకు కూడా పర్యాటకులు వచ్చే విధంగా దాదాపుగా సుమారు నాలుగు లక్షలకు పైగా ఉద్యోగ అవకాశాలు అనేవి యువతకు దొరికే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి pawan kalyan గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి ఏడాది అయ్యింది కాబట్టి ఈ ఏడాది కాలం పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేలోపు, అంటే రాబోయే నాలుగేళ్లలోపు కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఒకవైపు pawan kalyan, వీళ్ళిద్దరూ కలిసి కూడా మోడీ గారి సారథ్యంలో డబుల్ ఇంజన్ సర్కార్ అనేది ఎంత వేగంగా పనిచేస్తుంది, ఎంత వేగంగా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ప్రజలకు తోడ్పడే విధంగా ప్రతి విషయంలో కూడా వెన్నుదన్నుగా ఉండే విధంగా ఏ విధమైన చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా పని చేయగలుగుతారు అని చెప్పి pawan kalyan గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే ఇది రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అఖండ గోదావరి ప్రాజెక్ట్ అనేది పూర్తి స్థాయిలో డెవలప్ చేయడం అయితే జరుగుద్ది. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడంలో ముందున్నారు. అందుకు కూటమి ప్రభుత్వం కూడా చాలా ముందు దఫాలుగా అడుగులు వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి కేంద్ర పర్యాటక శాఖ మంత్రి అయిన గజేంద్ర సింగ్ షెకావత్ ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడి నిధులు రప్పించుకోవడం జరుగుతుంది. రప్పించుకున్న నిధులకి తోడుగా ఇటు రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా కలుపుకొని పర్యాటక రంగాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అన్ని దఫాలుగా అన్ని విధానాల్లో కూడా, అంటే పోలవరం కానీ, పర్యాటక రంగం కానీ, అమరావతి కానీ, రోడ్లు కానీ, ఇంకోవైపు పంచాయతీల అభివృద్ధి కానీ, గ్రామాల్లో కానీ మంచినీటి సదుపాయాలు కానీ, ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, ఇలా అన్ని విషయాల్లో కూడా కూటమి ప్రభుత్వం ముఖ్యంగా డబుల్ ఇంజన్ సర్కార్ చాలా బెటర్ అనుకునే విధంగా అభివృద్ధి చేస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు తెలియచేయడం జరిగింది. ఏది ఏమైనా సరే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికల్లా కూడా రాష్ట్రంలో పెను మార్పులు సృష్టిస్తాము, దాదాపుగా ఇరవై లక్షలకు పైగా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మాది అని చెప్పి కూటమి ప్రభుత్వం ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆ దిశగా IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు ఇప్పటికే కూడా తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు అనేవి ఇప్పటికే కూడా శంకుస్థాపన పనులు జరగడం జరిగింది. ఇంకొక పదకొండు లక్షల కోట్ల పెట్టుబడులు అనేవి జరిగినట్లయితే ఆటోమేటిక్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే ఉంది. ఒకవైపు pawan kalyan గారు అభివృద్ధి, ఇంకోవైపు pawan kalyan గారు ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది అభివృద్ధి చేసి చూపెడతామన్నారో అది ఖచ్చితంగా ఒకవైపు pawan kalyan, ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఇంకోవైపు నారా లోకేష్, ఇంకోవైపు కూటమి పార్టీల తరపున ఉన్న మంత్రులందరూ కూడా అహర్నిశలు కష్టపడుతూ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రభుత్వాన్ని మళ్ళీ రెండోసారి అధికారంలోకి తీసుకురావడం అయితే జరుగుద్ది. మళ్ళీ ఇంకొకసారి డబుల్ ఇంజిన్ సర్కార్ పవర్ అంటే ఏంటో కూడా చూపిస్తామని చెప్పి pawan kalyan అయితే ఒక రకంగా సవాల్ చేయడం జరిగింది.